NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. అనారోగ్య సమస్యలతో ఓ యువకుడు మృతి చెందాడు. కానీ ఆయన కళ్ళు మాత్రం సజీవంగా ఈ లోకాన్ని చూస్తూనే ఉన్నాయి. ఇద్దరి అంధులకు వెలుగులు ప్రసాదించడానికి మృతుని నేత్రాలను కుటుంబ సభ్యులు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. పలువురికి స్ఫూర్తినిచ్చిన ఈ సంఘటన పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో గురువారం జరిగింది. గోదావరిఖని కాకతీయ నగర్కు చెందిన కొత్తపల్లి రమేష్ అనే యువకుడు స్థానిక ఫైవ్ ఇంక్లైన్ ఏరియాలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో సపోర్టింగ్ స్టాఫ్గా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నాడు. గురువారం తెల్లవారుజామున అకస్మాత్తుగా వాంతులు, కడుపు నొప్పితో తల్లడిన రమేష్ ఇంట్లోనే కుప్పకూలిపోయాడు. కుటుంబ సభ్యులు హుటాహుటిన రమేష్ను గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందాడని తెలిపారు. కుటుంబ సభ్యులకు సదాశయ ఫౌండేషన్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు అవగాహన కల్పించడంతో మృతుని నేత్రాలను దానం చేయడానికి తండ్రి కనకయ్య, సోదరులు శంకర్, సురేష్, సోదరి జ్యోతి అంగీకారం తెలిపారు. దీంతో LV Prasad eye bank technician Pradeep Nayak సహకారంతో మృతుని కార్నియాలను సేకరించి హైదరాబాద్కు తరలించారు. కుటుంబ సభ్యులను Lions Club region chairman Kajampuram Rajender, Sadashaya foundation ప్రచార కార్యదర్శి కె వాసు అభినందించి మృతుని కుటుంబానికి అభినందన పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ పట్టణ కార్యదర్శి బొల్ల చంద్రశేఖర్, సీనియర్ పాత్రికేయులు మూలశంకర్, ఆర్ఎంపీ రమేష్ పాల్గొన్నారు. కాగా రామగుండం అర్బన్ పరిధిలోని 6 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లకు చెందిన వైద్య సిబ్బంది రమేష్ అకాల మరణం పట్ల సంతాపం తెలిపారు. రమేష్ పార్థివ దేహాన్ని National Health Mission Contract Outsourcing Association జిల్లా అధ్యక్షులు ఎల్ సురేష్ నాయక్ సందర్శించి నివాళులర్పించారు.
జోహార్ రమేష్ అన్న. ఈరోజు గోదావరిఖని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో వాచ్మెన్గా పనిచేస్తున్న కొత్తపల్లి రమేష్ గారు అకాల మరణం చెందడం ఆ కుటుంబానికి తీరని విషాదాన్ని నింపింది. విషాదంలో కూడా ఇద్దరు అంధులకు కంటి చూపును ప్రసాదించడానికి ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారి చేత సీనియర్ టెక్నీషియన్ ప్రదీప్ గారి సహకారంతో వారి కార్నియాను సేకరించడం జరిగింది. కుటుంబ సభ్యులు అంగీకారంతో కార్నియాను సేకరించి ఈరోజు హైదరాబాద్కు తరలించడం జరుగుతుంది. సదాశయ ఫౌండేషన్, రామగుండం లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సహకరించినందుకు కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కార్నియాను ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కు మా రాజేంద్రన్న చేతుల మీదుగా ఇన్స్టిట్యూట్ వారికి ఇవ్వాల్సిందిగా కుటుంబ సభ్యులను
ముందుగా కొత్తపల్లి రమేష్ గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి వారి ఇంత దుఃఖంలో ఉండి కూడా ఒక ఇద్దరికి చూపును అందించేందుకు ముందుకు వచ్చి వారి కళ్ళను దానం చేసినందుకు వారి కుటుంబానికి మరి ఎంతో రుణపడి ఉంటారు. మా లయన్స్ క్లబ్ తరఫున, తర్వాత సదాశివ ఫౌండేషన్ తరఫున వారికి ఎప్పటికీ ఎల్లవేళ మేము రుణపడి ఉంటాము. వారు ఏ విషయంలో మాకు ఫోన్ చేస్తే మేము ఎప్పుడైనా వాళ్ళ దగ్గరికి వస్తే రెడీగా ఉంటాము. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూడడమే కాకుండా అందరూ కూడా ఎక్కడ ఎవరైనా అకాల మరణం పొందినచో ఇలాంటి కళ్ళు దానం చేసేందుకు ప్రయత్నిస్తే మనం మానవ సమాజంలో ఎంతో కొంత రుణపడి మనతోనైనా సాయం చేసిన వాళ్ళం అవుతాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూసినందుకు కాకుండా ఎక్కడైనా జరిగినప్పుడు కంపల్సరీ వాళ్ళ కళ్ళు దానం చేసేందుకు ప్రయత్నించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఈరోజు పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఫైన్ క్లైన్ అర్బన్ హెల్త్ సెంటర్లో సపోర్టింగ్ స్టాఫ్గా 15 సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తున్నటువంటి సపోర్టింగ్ స్టాఫ్ కొత్తపల్లి రమేష్ హఠాన్మరణం చెందడం జరిగినది. ఆయన యొక్క గొప్పతనము, ఆయన యొక్క రెండు కళ్ళను లయన్స్ క్లబ్కి అప్పచెప్పడము మా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి వ్యక్తి రమేష్. ఆ రమేష్ యొక్క ఆశయాన్ని, ఆత్మని శాంతి చేకూరాలని మేము రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి 6 అర్బన్ హెల్త్ సెంటర్లో ఉన్నటువంటి అందరం కలిసి సంతాపము ప్రకటించడం జరిగినది.
మన NIREEKSHANA NEWSను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.